Hi friends, welcome back to our channel. All good morning friends. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి కలికిరి టమాటా మార్కెట్ ధరల గురించి వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అందుకన్నా ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చేయండి. ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంకరేజ్ చేసిన వారు అవుతారు. ఈరోజు నాలుగో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు సోమవారం. ఈ కలికిరి మార్కెట్ టమాటా ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు పదహైదు కేజీల బాక్స్, ఇరవై కేజీల బాక్స్ వచ్చేసి వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోయింది. సెకండ్ క్వాలిటీ వచ్చేసి మూడు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పోయింది. ఇంకా first quality top and top rate వచ్చేసి మూడు నాలుగు వందల అరవై రూపాయల నుంచి ఆరు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పోయింది ఫ్రెండ్స్. ఇంకా ఇవాళ కలికిరి market top and top rate వచ్చేసి ఆరు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. వీడియో నచ్చితే షేర్ చేసి ఆల్ క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మీకు వీడియో అయితే అందుతుంది ఫ్రెండ్స్.